Hello friends, welcome back to our channel. దేశంలోని రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గొప్ప పథకాల్లో ముందంజలో ఉంది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం ద్వారా రైతుకు ఏడాదికి 6,000 నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయబడుతోంది. ఇది 3 విడతల్లో ఒక్కొక్క విడతకు 2,000 చొప్పున పంపిణీ చేయబడుతోంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం 20వ విడత డబ్బుల విడుదల తేదీ కోసం. ఈ 20వ విడత డబ్బులు విడుదలకు సంబంధించిన అధికారిక ప్రకటన కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం గత 19 విడతల్లో కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేసింది. ఇది దేశంలో వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలకు ఎంతో ఊరటనిచ్చే విధంగా మారింది. ఈ పథకం వల్ల చిన్న రైతులు, పేద రైతులు, పొలాలు తక్కువ ఉన్న రైతులు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ముఖ్యంగా విత్తనాల కొనుగోలు, ఎరువులు, కూలీలకు జీతాలు వంటి వ్యవసాయ అవసరాలకు ఈ డబ్బు ఉపయోగపడుతోంది. 20వ విడత విడుదలకు ముందు రైతులు తమ ఖాతా స్థితిని తెలుసుకోవడం, ఈకేవైసీ చేయించుకోవడం, ఆధార్ బ్యాంక్ లింకింగ్ పూర్తి చేయడం వంటి వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే గత విడతల్లో అనేక మంది రైతులకు ఈ విషయాలపై అజాగ్రత్త వల్ల డబ్బులు జమ కావడం ఆలస్యమైంది. కొంతమంది అకౌంట్లో తప్పులు ఉండటం వల్ల డబ్బులు తిరిగి వచ్చేశాయి. ఈ తప్పిదాలు పునరావృతం కాకుండా ఉండేందుకు రైతులు అధికారిక వెబ్సైట్కు వెళ్లి pmkisan.gov.in 20వ విడత జమ అవ్వబోయే తేదీకి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే అధికారిక ప్రకటన ఇవ్వనుంది. సాధారణంగా జూలై చివరి వారంలో లేదా ఆగస్టు మొదటి వారంలో డబ్బులు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని విడతలు కూడా ఇదే సమయంలో వచ్చాయి. రైతుల్లో ఉత్కంఠ పెరిగినప్పటికీ ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని చాలా జాగ్రత్తగా సాంకేతిక పరంగా నిర్వహిస్తోంది. ఒకసారి విడుదల తేదీ ప్రకటిస్తే 2-3 రోజుల్లోనే జమ ప్రక్రియ మొదలవుతుంది. ఈ పథకం కేవలం డబ్బు పంపించే పథకం కాకుండా రైతుకు గౌరవం ఇచ్చే పథకంగా నిలిచింది. వ్యవసాయం మన దేశం వెన్నెముక అని ఎప్పుడో చెప్పారు. కానీ ఆ రైతుకు నిజమైన గౌరవం ఇస్తూ నేరుగా నగదు సహాయం అందించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతు సంక్షేమానికి తీసుకున్న కీలకమైన అడుగుకి తోడ్పాటుగా వ్యవసాయ బీమా, ఉచిత విద్యుత్, రుణమాఫీ వంటి పథకాలు అమలు చేస్తుండడం రైతుకు మరింత ఊరటనిచ్చేలా మారింది. ఇప్పుడు ఎవరెవరు 20 విడతకు అర్హులు అనే ప్రశ్న కూడా చాలామంది దగ్గర ఉంది. 2024 డిసెంబర్ చివరి నాటికి ఈకేవైసీ పూర్తి చేసిన వారు, 2025 ప్రారంభంలో అనధికారికంగా వడపోత పూర్తయిన రైతులు మరియు వారి ఖాతా వివరాలు సరైనవిగా ఉన్నవారు, వీరికి ప్రాధాన్యతగా డబ్బులు జమ అవుతాయి. ఇంకా కొత్తగా ఈ పథకానికి దరఖాస్తు చేసిన వారు లేదా ఇప్పటివరకు డబ్బులు రాని రైతులు తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రం ద్వారా ఫిర్యాదు చేయాలి లేదా ఆన్లైన్ ద్వారా సమస్యలు నమోదు చేయాలి. మొత్తానికి ఈ పథకం విజయవంతంగా కొనసాగుతోందంటే రైతు కోసం చేసే కార్యక్రమాలు ఫలితాలు ఇస్తున్నాయన్న సాక్ష్యంగా చెప్పొచ్చు. 20వ విడత కూడా దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు గుండె నిండా ఆనందాన్ని ఇస్తోంది. ఈ డబ్బులు రావడంతో భవిష్యత్తులో వానాకాలం సాగు, నూతన పంటల ప్రణాళికలు రూపొందించుకునే అవకాశం కలుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.